Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. ఉపన్యాయమూర్తి: మహాశయ, నేను పాపిని, భగవంతుడు నాలో ఉన్నాడని ఎలా చెప్పగలను? శ్రీరామకృష్ణులు: పాపం పాపం అని అనడం మీకు అలవాటైపోయింది. ఒకడు నాకు ఒక పుస్తకం ఇచ్చాడు. దాన్ని కాస్త చదివించుకొని విన్నాను. ఆ పుస్తకం నిండా ఒక్క విషయమే ఉంది, పాపం పాపం. నేను భగవన్నామాన్ని స్మరించాను, రాముడు అనో లేక హరి అనో పలికాను. ఇక నాకేమిటి పాపం ఏమిటి? అటువంటి విశ్వాసం ఉండాలి. భగవన్నామ మహాత్మ్యంలో విశ్వాసం ఉండాలి. ఉపన్యాయమూర్తి: స్వామి, ఈ విశ్వాసం ఎలా కలుగుతుంది? శ్రీరామకృష్ణులు: భగవంతుని పట్ల అనురాగం కలిగి ఉండండి. ప్రభో, అనురాగం లేకుండా యజ్ఞ యాగాదులు చేసి నిన్ను పొందనగునా అని మీ పాటలోనే ఉంది కదా. ఈ అనురాగం, భగవంతుని పట్ల ప్రేమ దేనిచే కలుగుతుందో దాన్ని పొందగోరి ఏకాంతంలో మనోవ్యాకులతతో ప్రార్థించండి, విలపించండి. భార్యకు జబ్బు చేస్తేనో, ధన నష్టం వాటిల్లితేనో, ఉద్యోగం కోసమో లోకులు కడవల పర్యంతం కన్నీరు కారుస్తారు. భగవంతునికై ఎవరు విలపిస్తారు చెప్పండి చూద్దాం. త్రైలోక్యుడు: స్వామి, వీటికంతా తీరికెక్కడిది? ఆంగ్లేయులకు సేవ చేయటంలోనే కాలం సరిపోతుంది. శ్రీరామకృష్ణులు ఉపన్యాయమూర్తితో: అలాగైతే భగవంతునికి ముక్త్యారునామా ఇచ్చివేయి. ఒక మంచి వ్యక్తికి బాధ్యత అప్పగిస్తే అతడు అపకారం తలపెడతాడా? భగవంతునిపై హృదయపూర్వకంగా భారమంతా మోపి మీరు నిశ్చింతగా ఉండండి. భగవంతుడు మీకు అప్పగించిన బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉండండి. పిల్లి కూనకు లెక్కలు కట్టే బుద్ధి లేదు. అది మ్యావ్ మ్యావ్ అని మాత్రమే అరుస్తుంది. తల్లి పిల్లి కూనను పొయ్యిలో తీసుకువెళ్ళి పెట్టినా అది అక్కడే పడి ఉంటుంది. మ్యావ్ మ్యావ్ అని మాత్రమే పిలువగలుగుతుంది. తల్లి పిల్లి దాన్ని యజమాని పరుపు మీద ఉంచిన కథ అదే, మ్యావ్ మ్యావ్ మాత్రమే. ఉపన్యాయమూర్తి: మేం గృహస్థులం. ఈ లౌకిక బాధ్యతలను ఎంతకాలం నిర్వహించాలి? శ్రీరామకృష్ణులు: మీకు బాధ్యతలు ఉన్నాయన్న మాట నిజమే. పిల్లల్ని పెంచాలి, పెద్ద చెయ్యాలి, అన్నవస్త్రాలు ఇచ్చి భార్యను పోషించాలి. మీ జీవితకాలం పిదప కూడా ఆమె పోషణకు ఏర్పాటు చెయ్యాలి. అలా ఏర్పాటు చేయకుంటే మీరు నిర్దయులు. శుకదేవాదులు దయామయులు. దయలేనివాడు మనిషే కాడు. ఉపన్యాయమూర్తి: బిడ్డలను ఎంతకాలం పోషించాలి? శ్రీరామకృష్ణులు: యుక్త వయస్కులు అయ్యే వరకు. కోడిపిల్ల పెద్దది కాగానే తానే స్వయంగా ఆహారం వెతుక్కోగలిగే సామర్థ్యం కలుగగానే తల్లి కోడి దాన్ని ముక్కుతో పొడిచి తరిమివేస్తుంది, ప్రక్కకు రానివ్వదు. అందరూ నవ్వారు. ఉపన్యాయమూర్తి: భార్య పట్ల కర్తవ్యం ఏమిటి? శ్రీరామకృష్ణులు: నువ్వు బ్రతికి ఉన్నంత వరకు ఆమెకు సద్బోధ గావించు, ఆమెను పోషించు. ఆమె శీలవతి అయితే నీ మరణానంతరము ఆమె పోషణకు ఏర్పాటు చేసి ఉంచు. కానీ జ్ఞానోన్మత్తుడైన తరువాత కర్తవ్యాలు ఏవీ ఉండవు. అప్పుడు నీ రేపటి అవసరాల గురించి నువ్వు ఆలోచించకపోయినా భగవంతుడే స్వయంగా ఆలోచిస్తాడు. చిన్న బిడ్డను వదిలిపెట్టి జమీందారు మరణిస్తే న్యాయస్థానం నియమించే సంరక్షకుడు ఆ బిడ్డ బాధ్యతను స్వీకరిస్తాడు. చట్టం గురించిన ఈ విషయాలన్నీ మీకు తెలిసినవే కదా? ఉపన్యాయమూర్తి: అవునండి. విజయ్: ఆహా ఆహా, అమూల్య వాక్కులు. అనన్య చిత్తంతో భగవంతుణ్ణే చింతన చేస్తూ ఆయన ప్రేమలో పిచ్చివాడైన వ్యక్తి బాధ్యతను భగవంతుడే వహిస్తాడు. తల్లిదండ్రులను కోల్పోయిన చిన్న పిల్లల బాధ్యతను స్వీకరింప న్యాయస్థానం నియమించిన సంరక్షకుడు వచ్చి స్వీకరించేటట్లు. ఆహా, నాకు ఆ స్థితి ఎప్పుడు కలుగుతుంది? అలాంటి స్థితి కలిగిన వారు ఎంతటి భాగ్యశాలురు! త్రైలోక్యుడు: స్వామి, సంసార జీవితం గడుపుతున్న వారికి జ్ఞానం నిజంగా లభిస్తుందా? భగవత్ప్రాప్తి కలుగుతుందా? శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ఏమయ్యా, ఎందుకు అలా అడుగుతున్నావు? నువ్వు బెల్లంలోనూ ఉన్నావు, పాకంలోనూ ఉన్నావు కదా. అందరూ నవ్వారు. భగవంతునిపై మనస్సును నిలిపే కదా సంసారం చేస్తున్నావు. సంసారంలో ఉన్న వ్యక్తికి భగవత్ ప్రాప్తి ఎందుకు లభించదు? నిశ్చయంగా లభిస్తుంది.
త్రైలోక్యుడు: సంసారంలో ఉన్న వ్యక్తికి జ్ఞానం సిద్ధించింది అనడానికి ఏమిటి చిహ్నాలు? శ్రీరామకృష్ణులు: భగవన్నామాన్ని ఉచ్చరించగానే అతడికి కళ్ళ వెంట అశ్రువులు స్రవిస్తాయి, ఒళ్ళు పులకరిస్తుంది. భగవంతుని మధుర నామాన్ని వినగానే రోమాలు నిక్కబొడుచుకుంటాయి, కళ్ళ వెంట అశ్రువులు ధార కడతాయి. సంసారంలో ఉన్నంతవరకు, కామినీ కాంచన ఆసక్తి ఉన్నంత వరకు దేహబుద్ధి నశించదు. విషయాసక్తత తగ్గినంత మేరకు ఆత్మజ్ఞానం కేసి పురోగమించవచ్చు. దేహబుద్ధి తగ్గుతుంది. విషయాసక్తి అడుగంట నశిస్తేనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఆత్మ వేరు దేహం వేరు అని బోధపడుతుంది. కొబ్బరికాయలో నీరు ఇంకిపోనంత వరకు దానిలోని కొబ్బరిని చిప్పను కత్తితో కూడా వేరు చేయటం కష్టం. నీరు ఇంకిపోతే లోపల ఎండు కొబ్బరి దబదబలాడుతుంది, చిప్ప నుంచి కొబ్బరి వేరైపోతుంది. దీనినే ఎండు కొబ్బరి అంటాం. భగవద్ అనుభూతి పొందిన వ్యక్తి లక్షణం ఇదే. అతడు ఎండు కొబ్బరి మాదిరి అయిపోతాడు. దేహమే ఆత్మ అనే బుద్ధి పోతుంది. దేహం యొక్క సుఖ దుఃఖాలు తన సుఖ దుఃఖాలుగా అతడికి తోచదు. అతడు దేహ సుఖాలను ఆకాంక్షించడు. జీవన్ముక్తునిగా తిరుగాడుతూ ఉంటాడు. కాళీ భక్తుడు జీవన్ముక్తుడు, సర్వదా ఆనందంతో నిండి ఉంటాడు. భగవన్నామాన్ని ఉచ్చరించగానే కన్నీరు స్రవించటం, రోమాంచితం కావటం జరిగితే అతడిలో కామినీ కాంచన ఆసక్తి పోయిందని, అతడికి భగవద్ అనుభూతి కలిగిందని తెలుసుకో. అగ్గిపుల్ల ఎండి ఉన్నప్పుడు ఒక్కసారి గీయగానే గప్మని మండుతుంది. కానీ అది చెమ్మగిల్లి ఉన్నప్పుడు 50 సార్లు గీచినా కూడా మండదు. పుల్లలే వ్యర్థం అవుతాయి. విషయాసక్తి అనే రసంలో మునిగి ఉంటే, కామినీ కాంచనం అనే పానకంలో మనస్సు నాని ఉంటే భగవంతుని గురించిన చైతన్యం జాగృతం కాదు. 1000 సార్లు ప్రయత్నించి చూడు, అన్నీ వ్యర్థ ప్రయత్నాలే. విషయాసక్తి అనే రసం ఎండిపోతే తత్క్షణమే చైతన్యం జాగృతమవుతుంది. ఇక్కడ రామకృష్ణుల వారు నేను పాపిని అని అనడం సరికాదని, నేను భగవన్నామాన్ని స్మరించాను, నేను పాపిని ఏ విధంగా అవుతాను అన్న విశ్వాసం మనలో ఉండాలని, భగవన్నామ మహాత్మ్యంలో విశ్వాసం కలిగి ఉండాలి. అయితే ఇటువంటి విశ్వాసం కలగాలి అంటే భగవంతునిపై అనురాగం, ప్రేమ పెంచుకోవాలి. ఇటువంటి అనురాగం, ప్రేమ మనలో కలగాలి అంటే ఏకాంతంలో మనోవ్యాకులతతో ప్రార్థించాలి, విలపించాలి అని చెప్తున్నారు. అదేవిధంగా భగవంతునిపై పూర్తిగా ఆధారపడడం, ముక్త్యారునామా ఇచ్చివేయడం, ఇది కూడా ఒక పద్ధతి అని. ఏ విధంగా అయితే పిల్లి కూన సంపూర్ణంగా తల్లి పిల్లిపైన ఆధారపడి ఉంటుందో, అదేవిధంగా మనం పూర్తిగా భగవంతుని శరణు వేడుకున్నట్లయితే, పూర్తిగా ఆధారపడినట్లయితే మన బాధ్యతలన్నీ భగవంతుడే చూసుకుంటాడని, అదేవిధంగా జ్ఞానోన్మత్తుడైన తరువాత వారికి ఎటువంటి కర్తవ్యాలు ఉండవని, అటువంటి వారు ఏమీ ఆలోచించకపోయినా భగవంతుడే వారి గురించి స్వయంగా ఆలోచిస్తాడని, అదేవిధంగా భగవన్నామాన్ని ఉచ్చరించగానే కన్నీరు స్రవించడం, రోమాంచితం కావడం జరిగితే అతనిలో కామినీ కాంచిన ఆసక్తి పోయిందని, అతనికి భగవద్ అనుభూతి కలిగిందని మనం తెలుసుకోవచ్చు. విషయాసక్తి అనే రసం ఎండిపోతే తత్క్షణమే చైతన్యం జాగృతమవుతుంది అని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.